డిసెంబర్ ఒకటిన నిర్వహించే మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని మాలల రాష్ట్ర నాయకులు నరసింహ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ఎస్సీ రిజర్వేషన్ వ్యతిరేకిస్తూ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించే కార్యక్రమానికి భారీగా మాలలు తరలి తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. సింహగర్జన సభ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలలు అంతా ఒకే తాటిపై ఉన్నారనే సంకేతం ఇవ్వాలని సభ నిర్వహిస్తున్నామని చెప్పారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం, మాలల ఆత్మగౌరవం పెంచుకోవడం కోసం ప్రతి ఒక్క గ్రామం నుంచి మాలలు వచ్చి జయప్రదం చేయాలని కోరారు.
సంవత్సరాల నుంచి ఈ దళిత జాతుల మీద, ఈ నిమ్న జాతుల మీద ఏదైతే కుల వివక్షత ఉందో ఆ కుల వివక్షతను రూపుమాపడం కోసం గౌరవనీయులు మరి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అందరూ ఫలాలు సమానంగా అందుకోవాలి, అందరూ కూడా దాన్ని అనుభవించాలని చెప్పేసి మనకు కల్పించినటువంటి ఈ దళిత జాతులకు కల్పించినటువంటి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కును పొందడానికి అందరికీ వీలుంది. కానీ దాన్ని నీరుగార్చడం కోసం ఒక వర్గం చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో చివరికి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఈ రిజర్వేషన్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మెల్లమెల్లగా కాలంలో నీరుగార్చడం కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి మరి చేస్తున్నటువంటి మా ప్రయత్నం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఈరోజు డిసెంబర్ ఒకటవ తారీఖు నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి జింకానా గ్రౌండ్స్ లో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తున్నాం. మూడు వేల సంవత్సరాల నుంచి.